జగనన్న సురక్ష క్యాంపులను ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఏ పేద కుటుంబం కూడా ప్రభుత్వం నుండి లబ్ధి పొందకుండా ఉండకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు.
రావట్లేదు చెప్పారు. ఆవిడ ఒకసారి చూడండి, దారుణమైన పరిస్థితి. ఇక్కడ రోజు అంటే ఆవిడకి పెన్షన్ రావట్లేదని చెప్తున్నారు. ఎవరు వాలంటీర్? ఎవరు? కూర్చోమ్మా, ఆవిడ కూర్చో. వాలంటీర్ ఎవరు? వాలంటీర్ రాయమ్మ. వాళ్ళు చెప్పిన బాధాకరమైన విషయం. ఎందుకు రాలేదంటే వాస్తవం చెప్ప. గతంలో ఎవరికైనా కరెంట్ బిల్ కావాలంటే దానికి ఒక ఆధార్ కార్డు కావాలి. ఎలా పడిందో మామగారి పేరు మీద 27 మీటర్లు కరెంట్ బిల్లు పెట్టేశారు. ఆవిడ ఆధార్ కార్డు దానికి పెట్టేశారు. మరి కంప్యూటర్ మనకు కాదు కదా, కంప్యూటర్ నమోదయ్యింది కాబట్టి ఆవిడకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఎవరు వాలంటీర్లు పెట్టాం కనుక వాలంటీర్ గారు ఆ పెట్టేది తీయించి మళ్ళీ ఈరోజు ఆవిడకి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు రేపు ఆగస్టు నుంచి ఎంత రేపు నుంచి వస్తుంది. ఆగస్టు 1 నుంచి మళ్ళీ ఆవిడకి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తారు. రెండోది, చాలా మంది కూర్చో భర్త చనిపోయిన వాళ్ళు, మా భర్త చనిపోయిన నెల అయింది లేదా 6 నెలలు అయింది, నాకు పెన్షన్ ఇవ్వాలనుకుంటున్నారు. ఏమవుతుందంటే భర్త చనిపోయాడు కానీ మీరు రేషన్ కార్డులో రేషన్ బియ్యం పట్టుకొచ్చినప్పుడు భర్త పేరు మీద ఉన్నటువంటి కూడా 5 కేజీలు తీసుకుంటున్నారు. ఎప్పుడైతే అందులో తీసుకుంటున్నారో కంప్యూటర్లో మీ భర్త బతుకున్నట్టు కంప్యూటర్లో ఉంటుంది. నేను మళ్ళీ మా పెన్షన్ కావాలని కంప్యూటర్లో పెట్టినా మా సర్పంచ్ గారు రికమెండేషన్ చేస్తే నేను పెద్ద పెన్షన్ చేస్తే రావట్లేదు. అంటే మనం ఏం చేయాలా, అక్కడ 5 కేజీలు మనం తగ్గించుకుంటే, అక్కడ డిలీట్ చేసుకుంటే ఆవిడికి పెన్షన్ వచ్చేది.